సంవత్సరం చేసినట్టుగానే ఈ సంవత్సరం కూడా ఘనంగా ఏర్పాటు చేసుకున్నాము. అదేవిధంగా 22వ తారీఖు నుంచి మనకు మొదలవుతుంది. ఆదో పూజ్యో గణాధిప అన్నట్టుగా అంత శాస్త్ర ప్రకారంగా మనం మొట్టమొదటిగా గణపతి పూజతో, గంగ పూజతో, గౌరీ పూజతోనే మొదలు పెట్టుకుంటాం, గోపూజతోనే మొదలు పెట్టుకుంటాం. తర్వాత అమ్మవారికి అభిషేకం ఉంటుంది, పుణ్యాహవచన కార్యక్రమం ఉంటుంది, తర్వాత కలశ స్థాపన కార్యక్రమం కూడా ఉంటుంది సార్. ఇక్కడ మన చండీ హోమం ఉంది కాబట్టి చండీ పరదేవతలు అంటే ముగ్గురు దేవతలను కూడా ఆ రోజు కలశ స్థాపనలో ఆవాహనం చేసుకొని ప్రతిరోజు మనం పూజా కార్యక్రమాలు చేసుకుంటాం సార్. అదే ఫస్ట్ రోజు మనకు వచ్చేసి శైలపుత్రి అలంకారం, అంటే మనకు దుర్గామాతలో మొట్టమొదటి అలంకారం అన్నమాట. ప్రథమస్య శైలపుత్రించి అన్నట్టుగా మొట్టమొదటి అలంకారం శైలపుత్రితో మొదలు పెట్టుకున్నాం సార్. తర్వాత వచ్చేసి ఆ రోజు సాయంకాలం వచ్చేసి మనకు ఇక్కడ పూజారులు వచ్చేసి ఆ తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఇక్కడికి మనకు అర్చకులు పోయినసారి మీరు చూసారు సార్, అక్కడ నుంచి వస్తున్నారు సార్. సేమ్ అదే టీం వస్తున్నారు కాబట్టి వాళ్ళకి దాదాపుగా 8 ఏళ్ళు వేదం అంతా కూడా నేర్చుకున్నారు కాబట్టి వాళ్ళ చేత ఫస్ట్ రోజు మొట్టమొదటి రోజున మనము అనుకున్నట్టుగానే శాస్త్రోక్తంగా మొట్టమొదటి రోజున వాళ్ళ గద్యాలు వాళ్ళ యొక్క మంత్ర పారాయణంతోనే మొదలవుతుంది. అదే రోజున మన సోమవారం మొదలవుతుంది కాబట్టి కాలభైరవాష్టకం, మహిళల చే కాలభైరవాష్టక కార్యక్రమం కూడా ఏర్పాటు చేసాం సార్. అదేవిధంగా 23వ తారీఖు మంగళాగౌరి దేవుల అలంకారం ఉంటుంది. అంటే మంగళవారం కాబట్టి మంగళదేవి అలంకారం పెట్టాం. అదే మనకు స్త్రీలకు చాలా ముఖ్యమైనటువంటి అలంకారం. ఆ రోజు సాయంకాలం కూడా మన యొక్క ఋత్వికులు మనకు పూజారులతో నృత్యంతో మాల మార్పిడి ఉంటుంది సార్. మీకు వీలైతే ఆ రోజు రండి సార్, కన్నుల విందుగా ఉంటుంది, బాగా చూడడానికి బాగుంటుంది. తర్వాత వచ్చేసి 24వ తేదీ శారదాదేవి అలంకారం సార్. ఆ రోజు మా వాళ్ళతో తాళాలు అంటే గణపతి తాళం కానీ శ్రీనివాస గద్యం కానీ ఇటువంటి కొన్ని తాళాలతో ఆ రోజు కూడా సాయంకాలం పారాయణం ఉంటుంది. అలాగే మనకు నవరాత్రులు 10 రోజులంతా కూడా ఏ రోజు ఏ అమ్మవారికి విశిష్టత ఉంటుందో ఆ విశిష్టత ప్రతి ఒక్క రోజు కూడా తెలియజేయడం జరుగుతుంది సార్. అలాగే 25వ తారీఖు వచ్చేసి అన్నపూర్ణాదేవి అలంకారం. ఆ రోజు చిన్నపిల్లలకి అన్నప్రాసన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశాము. మనకు తిరుమల తిరుపతిలో ఏ విధంగా అయితే పల్లకి సేవ జరుగుతుందో, అంటే ఆ పల్లకిని అట్లా ఇట్లా నృత్యం చేసుకుంటూ జరుగుతుందో అదే విధంగా మనకి ఇక్కడ అదే విధంగా జరుగుతుంది సార్. తర్వాత 26వ తారీఖు వచ్చేసి లలిత త్రిపుర సుందరి అలంకారము, తులాభారం, అంటే అమ్మవారి యొక్క విగ్రహం పెట్టి అమ్మవారి యొక్క విగ్రహం ఎంత వెయిట్ అయితే ఉంటుందో అంతటితో ఈ యొక్క నాణ్యాల డబ్బును పెట్టి మనం ఆ వెయిట్ చేస్తాం సార్. అట్లా ప్రతి ఒక్క సంవత్సరం ఇక్కడ జరుగుతుంది ఈ కార్యక్రమం. తర్వాత వచ్చేసి 28వ తారీఖు ఆదివారం వచ్చేసి మహాలక్ష్మీదేవి అలంకారం, సాయంకాలం వచ్చేసి లక్ష కుంకుమార్చన కార్యక్రమం ఏర్పాటు చేసాం. మహాలక్ష్మి కాబట్టి లక్ష కుంకుమార్చన అందరు మహిళలచే సాంప్రదాయంగా వచ్చి లక్ష కుంకుమార్చన ఏర్పాటు చేసాం. మరియు నవదుర్గ వేషధారణతో కార్యక్రమం, అంటే మనకి మన ఇక్కడ వినాయక చవితి రోజున చిన్న చిన్న పిల్లలు బాగా చాలా బాగా చేసిన వాళ్ళని ఏర్పాటు చేసి నవదుర్గలుగా, అంటే మనకు దసరా కాబట్టి ప్రత్యేకంగా 9 అవతారాలతో ఆ విశిష్టత అంతా కూడా
ఆ రోజు చేశాను. ఓ 9 రోజులు 9 అవతారాలు.
ఆ ప్రోగ్రామ్తో
తెలియజేయడానికి ఆ ప్రోగ్రాం ఏర్పాటు చేసినాము. మనకు 10 రోజులంతా కూడా ఎక్కడే కానీ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇవన్నీ ఏం లేవు సార్.
అంతా శాస్త్రీయ శాస్త్రీయ
అంతా కూడా మనకి శాస్త్రీయంగా పరంగానే ఏర్పాటు చేసినాము. అది మనకి నవదుర్గల అలంకారం చూస్తే ప్రతి ఒక్క చిన్న పిల్లవాడికి కూడా అర్థమవుతుంది, నవదుర్గల్లో ఇట్లా ఉంటారా అనే అలంకారం అర్థమవుతుంది కాబట్టి ఇది నృత్యం పెట్టినాం సార్.
అంటే ఓకే సార్.
తర్వాత వచ్చేసి గజలక్ష్మి అలంకారం సార్. అదే తోటోత్సవం ఉంటుంది. అంటే అమ్మవారు వచ్చేసి మనకు ఖచ్చితంగా చేయవలసిన కార్యక్రమం, అంటే తోటకు వెళ్ళి ఏ విధంగా అయితే మానవ జీవితంలో మన పార్క్ పిక్నిక్ ఎట్లా
కొత్త బస్ స్టాండ్కి పోతా ఉన్నాం,
అవును.
పోతామో
పాపాయి తోటలో పోతాం.
పాపాయి తోట
మానవ జీవితంలో
ఒక సంవత్సరం నా తోటలో, ఒక సంవత్సరం ఆయన తోట.
మనం కూడా మానవ జీవితంలో పిక్నిక్ కానీ పార్క్ కానీ ఎట్లా పోతామో అట్లా అమ్మవారు కూడా, అంటే అమ్మవారికి తోటోత్సవం అని పేరు పెట్టి ఆ రోజున తోటకు పిలుచుకుపోయి అక్కడ చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూడా చేసి అమ్మవారిని మళ్ళీ తిరిగి పిలుచుకురావడం జరుగుతుంది. తర్వాత 28వ తారీఖు వచ్చేసి మహాలక్ష్మీదేవి అలంకారం, ఆ రోజు లక్ష కుంకుమార్చన. తర్వాత ఆశ్వీజ 29వ తారీఖు వచ్చేసి మూలా నక్షత్రం, అంటే మనకు ప్రత్యేకంగా ఇక్కడ ఆర్యవైశ్యులు ప్రతి ఒక్క ఆర్యవైశ్య ఇంటికి వాసవి అమ్మవారు వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో బిందె సేవా కార్యక్రమం, అంటే కలశ స్థాపన చేసి ఆ అమ్మవారిని ప్రతి ఒక్క ఇంటికి పిలుచుకుపోయేట్టుగా ఏర్పాటు చేసినాం సార్.
ప్రతి ఇంటికి పోతారు. ప్రతి ఒక్క ఇంటికి. ప్రతి ఇంటికి.
ఆ రోజు సరస్వతి అలంకారం కాబట్టి సాయంకాలం అందరికి కూడా చిన్నపిల్లలకు కూడా సరస్వతి కటాక్షం కలగడానికి మన చిన్నపిల్లలకు అక్షరాభ్యాస కార్యక్రమం కూడా ఏర్పాటు చేసినాం సార్. తర్వాత వచ్చేసి మంగళవారం అంటే 30వ తారీఖు వచ్చేసి మహిషాసురదేవి అలంకారము, ఆ రోజు చండీ హోమం, బ్రహ్మశ్రీ మాడుగుల నాగేంద్ర శర్మగా మా గురువు గారి ఆయనతో కార్యక్రమం, నేను ఆయన దగ్గర నేర్చుకున్నాను సార్. ఆయన దగ్గర మాడుగుల నాగఫణి శర్మ తమ్ముడు, ఆయన పంచసహస్రావధాని, ఆయన తమ్ముడు.
మాడుగుల నాకు తమ్ముడు.
తర్వాత వచ్చేసి 1వ తారీఖు మనకు రాజరాజేశ్వరి దేవాలంకారం ఉంటుంది. మహిళలచే వివిధ రకాల హారతులు, అంటే మనకు గంగహారతి ఏ విధంగా అయితే ఇస్తారో అట్లా మూడు గర్భగుళ్ళ ముందు నిలబడి మనకు వచ్చినటువంటి పురోహితులు అదే విధంగా మనకు అంతే కనుల విందుగా హారతులు ఇస్తారు సార్. ఒక్కొక్క హారతి కూడా అదే విధంగా ఇస్తారు అనమాట. తర్వాత అదే రోజు అందరు మహిళలు, ప్రతి ఒక్కరు వచ్చినటువంటి మహిళలందరి చేత ఒకేసారిగా హారతి ఇప్పించడం జరుగుతుంది సార్. తర్వాత 2వ తారీఖు వచ్చేసి ఆ రోజు దసరా శమీ దర్శనం ఉంటుంది సార్. మనకు ఆ రోజు విజయలక్ష్మి అంటే విజయాన్ని పొందినట్టుగా విజయలక్ష్మీ దేవి అలంకారం ఉంటుంది. మధ్యాహ్నం వచ్చేసి మన అధ్యక్షులు అంటే మా గుడి యొక్క అధ్యక్షులు వేణుగోపాలయ్య గారు అక్కడ నుంచి అమ్మవారికి ఒడిబియ్యం తేవడం జరుగుతుంది. అమ్మవారి ఒడిబియ్య కార్యక్రమం అయిపోతానే తర్వాత అమ్మవారికి రథోత్సవ కార్యక్రమం కూడా ఉంటుంది. అంటే ప్రతి ఒక్క ఊరల్లో తిరిగి రావడానికి అమ్మవారు ఉత్సవం కూడా ఏర్పాటు చేసినాం. తర్వాత ఇంతటితో మనకు దసరా కార్యక్రమాలన్నీ క్లోజ్.